హలో అండి, ఈ వీడియోలో మనం థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్స్ అండి ఇవి. ఆ లెసన్స్ అన్నీ ఏ విధంగా చదవాలని ఈజీగా, అంటే నేను చదివే విధంగా ఆల్ లెసన్స్లో ఉన్న ప్రక్రియలను ఒక సైడ్ మనం రాసుకున్నట్లయితే ఈజీగా చదవడానికి బాగుంటుందని నేను టూ త్రీ వీడియోస్ చేశానండి. అవన్నీ ప్లేలిస్ట్లో ఇస్తానండి. దాని తర్వాత ఈ వీడియో అండి కంటిన్యూ చేస్తున్నాను. సో మీకు ఇది యూస్ఫుల్గా ఉన్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం ఈ వీడియోలో కథా ప్రక్రియ గల పాఠాలండి. సో ఇది వచ్చి మనకి కథ, అలాగే గేయ కథ, అలాగే ఆత్మకథ, పద్య కథ, కథానిక గల పాఠాల ఏ ఏ పాఠాలకు ప్రక్రియలు ఉన్నాయో ఆల్ లెసన్స్ అండి. థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు మీరు చూసుకోకుండా నేనే చేసి పెడుతున్నానండి వీడియోస్. సో మీకు ఇది యూస్ఫుల్గా ఉన్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక మనం ఫస్ట్ లెసన్ చూసినట్లయితే మర్యాద చేద్దాం. మర్యాద చేద్దామండి. ఇది ఒక కథా ప్రక్రియకు సంబంధించిన సంసిద్ధత పాఠం అండి. దీనికి రచయిత లేరు. ఇక క్లాస్ వచ్చి థర్డ్ క్లాస్ అండి. అలాగే ఇతివృత్తం వచ్చి హాస్యం. అలాగే నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే మేమే మేకపిల్ల అండి. ఇది కూడా కథా ప్రక్రియకు సంబంధించిన లెసనే. సో దీని రచయిత వచ్చి ఆర్ శకుంతల గారండి. అలాగే తరగతి వచ్చి థర్డ్ క్లాసేనండి. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చి పరస్పర సహకారం అండి. అదండి, మేమే మేకపిల్ల వెళ్తూ ఉంటుంది కదా, సో ఆవిడ నిప్పు, నీరు, గాలి ఇవన్నీ అడ్డొస్తూ ఉంటే అవి జరుగుతుంది కదండి సంభాషణ. సో ఆ లెసన్స్ అనమాట. ఇది ఒక కథా ప్రక్రియకు సంబంధించిన లెసన్ అండి. నెక్స్ట్ తొలి పండుగ, ఇది కూడా థర్డ్ క్లాస్ లెసనే అండి. ఇది కూడా కథనం అండి, కథనం ప్రక్రియకు సంబంధించింది. సో నేను కథనం ప్రక్రియ, కథా ప్రక్రియ, గేయ ప్రక్రియ అన్నిటికీ కలిపి అది గేయ కథ కథ ఉన్న ప్రతి లెసన్స్ నేను చెప్తున్నాను కాబట్టి థర్డ్ క్లాస్లోనే ఇది కూడా ఉందండి ప్రక్రియ. సో దీనికి వచ్చి ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలండి. అలాగే ఫోర్త్ లెసన్ చూసినట్లయితే మంచి బాలుడు, ఇది ఒక గేయ కథ అండి. మంచి బాలుడు అంటే గేయ కథ. దీని రచయిత వచ్చి అల్లూరి బైరాగి గారండి. బైరాగి గారు గుర్తుపెట్టుకోండి, మంచి బాలుడు. అలాగే ఇది ఒక థర్డ్ క్లాస్ లెసనేనండి. సో ఇతివృత్తం వచ్చి సహానుభూతి అండి. అదే మనం సాయం చేస్తాం కదా, ఒక ముసలి ఆవిడని చూసి ఒక పిల్లాడు సాయం చేస్తాడు కదా, అదండి. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే నా బాల్యం, ఇది ఒక ఆత్మకథ అండి. నా బాల్యం అంటే మన కోసం మనం రాసుకోవడం అంటే అది ఒక ఆత్మకథ అవుతుంది కదండి, బయోగ్రఫీ. సో అందుకనేసి నా బాల్యం ఇది. దీని రచయిత వచ్చి షేక్ నాజర్ గారు. మరి ఆయన కోసమే ఉంటుంది లెసన్ మొత్తంలో. సో ఇక మనం ఇది వచ్చి థర్డ్ క్లాస్ లెసనేనండి. సో ఇతివృత్తం వచ్చి కళలు. ఇవండి ఓన్లీ థర్డ్ క్లాస్లో ఉన్న కథ అనే ప్రక్రియకు సంబంధించిన డిఫరెంట్ టైప్ ఆఫ్ కథా ప్రక్రియ లెసన్స్ అండి. ఇవన్నీ ఒక నోట్స్లో మీరు రాసుకొని చదువుకోండి, ఈజీగా ఉంటుంది. ఇక మనం ఫోర్త్ క్లాస్ చూసినట్లయితే ఫస్ట్ పాఠం వచ్చి గోపాల్ తెలివండి.
దీనికి రచయిత లేరండి. అలాగే ప్రక్రియ వచ్చి కథా ప్రక్రియకు సంబంధించింది. ఇతివృత్తం వచ్చి సమయస్ఫూర్తి అండి. అంటే గోపాల్ తెలివిగా రా చేస్తాడు కదా సమయస్ఫూర్తిగా, సో అందుకనేసి ఇతివృత్తం ఏమైంది సమయస్ఫూర్తి అండి. మీరు ప్రతి లెసన్ చదువుకుంటూ వెళ్తుంటే మీకు ఈజీగా ఇతివృత్తం ప్రక్రియ గుర్తుంటుందండి. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే పరివర్తన. దీనికి వచ్చి రచయిత పార్వతీశ కవులండి. సో దీని ప్రక్రియ వచ్చి కథా ప్రక్రియ అండి. అలాగే ఇతివృత్తం వచ్చి పిల్లల స్వభావం. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే బారిస్టర్ పార్వతీశం అండి. సో ఇది ఒక హాస్యం అనే ఇతివృత్తం కలిగిన కథనం అండి. ఇది మనకి ఈజీగా గుర్తుంటుంది లెసన్ చదివినట్లయితే, హాస్యానికి సంబంధించి ఉంటుంది. సో దీని రచయిత వచ్చి మొక్కపాటి నరసింహ శాస్త్రి గారండి. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే సత్యమహిమ అండి. ఇది వచ్చి అవధాని రమేష్ గారు రచించిన లెసన్ అండి. సో ప్రక్రియ వచ్చి గేయ కథ, ఇక్కడ గేయ కథ వచ్చిందండి. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చి నైతిక విలువలండి. సత్యమహిమ అనేది నైతిక విలువలకు సంబంధించిన ఇతివృత్తం కలిగిన లెసన్ అండి. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే రాజు కవి. ఇది వచ్చి గుర్రం జోషువా గారు రచించారు రాజు కవి అని. ఇది పద్య కథ అనే ప్రక్రియకు సంబంధించింది, సామాజిక అంశం అనే ఇతివృత్తం కలిగిన పాఠ్యాంశం. ఇక మనకి ఫోర్త్ క్లాస్ లెసన్స్ కూడా ఒక ఫైవ్ ఉన్నాయండి, కథ అనే డిఫరెంట్ టైప్ ఆఫ్ కథల అనే ప్రక్రియకు సంబంధించి. సో ఈ ఫైవ్తో కంప్లీట్ అండి ఫోర్త్ క్లాసు. ఇక మనం ఫిఫ్త్ క్లాస్ చూసుకున్నట్లయితే మొదటి పాఠం వచ్చి సాయం అండి. దీన్ని రచించింది ఎవరంటే జాకోఫ్ గారు. అలాగే ప్రక్రియ వచ్చి కథనం అండి. ఇతివృత్తం పరోపకారం. సో ఇది సాయం అనే పాఠం వచ్చి సంసిద్ధత పాఠం అండి. ఓన్లీ మనకి కథనం అనే ప్రక్రియ మీద ఓన్లీ ఒక లెసనే ఉంది ఫిఫ్త్ క్లాస్లో, ఇంకే ఏ లెసన్స్ లేవండి కథ మీద అయినా ఇంకా ఏ గేయ కథ అయినా ఏ కథలు లేవు, ఓన్లీ ఒక కథనం అనే పాఠ్యాంశం ఒకటే ఉంది ప్రక్రియ కలిగింది. ఇక నెక్స్ట్ లెసన్ అదే నెక్స్ట్ క్లాస్ చూసినట్లయితే సిక్స్త్ క్లాస్ అండి. ఇందులో వచ్చి మనకి ఫస్ట్ సమయస్ఫూర్తి. దీన్ని రచించింది ఎవరంటే కందుకూరి వీరేశలింగం గారు. అలాగే ప్రక్రియ వచ్చి కథా ప్రక్రియకు సంబంధించిన పాఠ్యాంశం. అలాగే ఇతివృత్తం సమయస్ఫూర్తి, అంటే దీనికి సమయస్ఫూర్తి వచ్చింది, ఇతివృత్తం కూడా సమయస్ఫూర్తి వచ్చింది, ఇదే గుర్తుపెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే మమకారం. దీన్ని రచించిన వారు ఎవరంటే చిలుకూరి దేవపుత్ర అండి. మమకారం అంటేనే ఇంకా దేవపుత్ర గారు రచించారు, అది రచయిత ఆయన. నెక్స్ట్ ప్రక్రియ వచ్చి కథా ప్రక్రియకు సంబంధించింది. అలాగే ఇతివృత్తం వచ్చి భాషాభిరుచి. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే తృప్తి. దీన్ని రచయిత వచ్చి సత్యం శంకరమంచి గారండి. ఇక నెక్స్ట్ ప్రక్రియ చూసినట్లయితే కథానిక ప్రక్రియకు సంబంధించింది. ఇతివృత్తం వచ్చి మానవ విలువలు. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే ధర్మ నిర్ణయం. దీనికి వచ్చి రచయిత లేరండి. సో దీని ప్రక్రియ వచ్చి చారిత్రక కథ. అలాగే ఇతివృత్తం వచ్చి స్థల పురాణం అండి. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదండి. సో స్థల పురాణం అంటే ఆ లెసన్కి సంబంధించిన ఇతివృత్తం. సో మీరు లెసన్ చదివినట్లయితే మీకు ఆ లెసన్ ఏ విధంగా చెప్తున్నాడు, దాంట్లో ఏంటి కన్క్లూషన్, అదే దానికి సారాంశం ఏంటి అన్న విషయం మీకు తెలుస్తుంది. అలాగే దాన్ని ఏ ఇతివృత్తాన్ని ఉపయోగించారు, ఎందుకు ఉపయోగించారో కూడా మీకు ఆ లెసన్స్ చదువుతుంటే మీకు ఈజీగా ఉంటుందండి. ఇక మనం సెవెంత్ క్లాస్ చూసినట్లయితే అంటే సిక్స్త్ క్లాస్ ఇక్కడతో కంప్లీట్ అండి. ఇప్పుడు సెవెంత్ క్లాస్ అండి. సెవెంత్ క్లాస్ చూసినట్లయితే మాయా కంబలి, ఇది వచ్చి రచయిత కలువకొలను సదానందం గారండి. నెక్స్ట్ ప్రక్రియ వచ్చి జ్ఞానపద కథ. అలాగే ఇతివృత్తం మానవ స్వభావం. అదే మాయా కంబలి గురించి చెప్తారు కదండి, అది రాజు దగ్గరికి లాస్ట్కి జరుగుతుంది. లెసన్ చూసినట్లయితే మీకు ఈజీగా గుర్తుంటుంది. సో మానవ స్వభావం అనేది ఇతివృత్తం. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే అక్షరం, దీని రచయిత వచ్చి రావినూతల ప్రేమ్ కిషోర్ గారండి. అలాగే దీని ప్రక్రియ వచ్చి వచన కవిత అనే ప్రక్రియకు సంబంధించింది, వచన కవిత అండి. నెక్స్ట్ దీని ఇతివృత్తం వచ్చి చదువు విశిష్టత. నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే చిన్ని శిశువు, దీని రచయిత వచ్చి తాళ్ళపాక అన్నమయ్య గారండి. తర్వాత ప్రక్రియ వచ్చి పదా కవిత అండి. ఇక నెక్స్ట్ ఇతివృత్తం వచ్చి శైశవ వర్ణన అనే ఇతివృత్తం కలిగిన పాఠ్యాంశం చిన్ని శిశువు, తాళ్ళపాక అన్నమయ్య గారు.
పద కవిత పితామహుడు అన్నమయ్య గారు.
సో ఇక మనం నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే యథా అండి. దీన్ని రచయిత వచ్చి బోనం నాగభూషణం సదానందం గారు. అలాగే దీని ప్రక్రియ వచ్చి కథానిక. అలాగే ఇతివృత్తం వచ్చి ఆశావాహ దృక్పథం. ఆశావాహ దృక్పథం అనే ఇతివృత్తం కలిగిన పాఠ్యాంశమే యథా అండి. ఇది మనకి న్యూ సిలబస్లోవి, సో మీరు చూసుకోవాలి టెక్స్ట్ బుక్స్లో. ఇక నెక్స్ట్ ఎయిత్ క్లాస్ చూసుకున్నట్లయితే ఇక్కడతో సెవెంత్ క్లాస్ కంప్లీట్ అండి. ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. ఏ క్లాస్ ఆ క్లాస్ నేను ఎలా పెడుతున్నా అలా నోట్ చేసుకొని చదివినట్లయితే ఒక టూ త్రీ టైమ్స్ మీకు బాగా గుర్తుంటుంది. ఇంకా నెక్స్ట్ ఎయిత్ క్లాస్ చూద్దామండి. చూసినట్లయితే మొదటి పాఠం మాతృభూమి, దీని రచయిత వచ్చి అవని నిర్మల ప్రభావతి గారండి. నెక్స్ట్ ప్రక్రియ వచ్చి కథానిక ప్రక్రియకు సంబంధించింది. అలాగే ఇతివృత్తం వచ్చి దేశభక్తి, కుటుంబ విలువలు. ఇక నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే పయనం, దీని రచయిత వచ్చి సింగమానని నారాయణ గారు. అలాగే ప్రక్రియ వచ్చి మండలిక కథ అనే ప్రక్రియకు సంబంధించి మండలిక కథ అనే ప్రక్రియకు సంబంధించింది. నెక్స్ట్ ఇతివృత్తం వచ్చి సామాజిక స్పృహ అండి. నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే మేలి మలుపు అండి. మేలు మలుపు దీన్ని రచించింది ఎవరంటే దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు. అలాగే ప్రక్రియ వచ్చి కథా ప్రక్రియ. అలాగే ఇతివృత్తం వచ్చి ఆత్మస్థైర్యం అండి. నెక్స్ట్ లెసన్ చూసినట్లయితే చిరమాలిన్యం, దీని రచయిత వచ్చి షేక్ ఖాజా హుస్సేన్ గారు. అలాగే దీని ప్రక్రియ వచ్చి వచన కవిత ప్రక్రియకు సంబంధించిన లెసన్. అలాగే ఇతివృత్తం వచ్చి మానవ విలువలు. ఇక తర్వాత లెసన్ చూసినట్లయితే నాటి చదువు, ఇది దీని రచయిత వచ్చి మామిడిపూడి వెంకట రంగయ్య గారు. అలాగే ప్రక్రియ వచ్చి ఆత్మకథ ప్రక్రియ. అలాగే ఇతివృత్తం వచ్చి వ్యక్తిత్వ వికాసం, చదువు విలువ అండి.
ఇవండి ఓన్లీ ఫైవ్ లెసన్స్ వచ్చాయండి ఎయిత్ క్లాస్లో కథ అనే ప్రక్రియకు సంబంధించిన డిఫరెంట్ టైప్ ఆఫ్ కథలు అనే ప్రక్రియకి లెసన్స్. సో ఇక నెక్స్ట్ మనం నైన్త్ క్లాస్ చూడాలండి కొత్త టెక్స్ట్ బుక్లో. సో ఫస్ట్ లెసన్ చూసినట్లయితే చైతన్యం, దీన్ని తాపి ధర్మారావు గారు రచించారు. సో ప్రక్రియ వచ్చి గేయ కవిత. సో ఇతివృత్తం వచ్చి సామాజిక బాధ్యత అండి. చూసినట్లయితే ఆత్మకథ అండి. దీన్ని రచయిత వచ్చి ఎండూరి సుధాకర్ గారండి. అలాగే ప్రక్రియ వచ్చి వచన కవిత అనే ప్రక్రియకు సంబంధించిన లెసన్. అలాగే ఇతివృత్తం స్వయం కృషి. ఇక మనం తర్వాత లెసన్ చూసినట్లయితే ఇక థర్డ్ లెసన్ చూసినట్లయితే ఇల్లలకగానే, అంటే దీని రచయిత వచ్చి పి సత్యవతి గారు. అలాగే ప్రక్రియ వచ్చి కథానిక ప్రక్రియకు సంబంధించిన లెసన్ అండి. నెక్స్ట్ ఇతివృత్తం చూసినట్లయితే స్త్రీ చైతన్యం. ఇక తర్వాత ఫోర్త్ లెసన్ చూసినట్లయితే ఆకుపచ్చ శోకం అండి. సో దీని రచయిత వచ్చి డేవిడ్ లివింగ్స్టన్ గారు. అలాగే ఇది ప్రక్రియ వచ్చి పర్యావరణం కవిత్వం అండి. పర్యావరణానికి సంబంధించిన అంశం కాబట్టి పర్యావరణం కవిత్వం అనే ప్రక్రియకు సంబంధించింది. అలాగే ఇతివృత్తం కూడా పర్యావరణం అండి. సో ఇది ఈజీగానే గుర్తుండే లెసన్లా ఉంది. ఇక నెక్స్ట్ మనం టెన్త్ క్లాస్ లెసన్స్ చూసినట్లయితే ఫస్ట్ వచ్చి ధన్యుడు అండి. దీన్ని చిన్నయసూరి గారు రచించారు. సో దీని ప్రక్రియ వచ్చి కథా ప్రక్రియకు సంబంధించినది. ఇక ఇతివృత్తం వచ్చి విలువలండి. ఇక సెకండ్ లెసన్ చూసినట్లయితే గోరింత దీపాలు, దీని రచయిత ఎవరంటే పులికంటి కృష్ణారెడ్డి గారు. నెక్స్ట్ దీని ప్రక్రియ వచ్చి కథా సామాజిక సేవ అనే ప్రక్రియకు సంబంధించినది. అలాగే ఇతివృత్తం మానవ సంబంధాలు. నెక్స్ట్ థర్డ్ లెసన్ చూసినట్లయితే చిత్రగ్రీవం, దీని రచయిత వచ్చి ధనగోపాల్ ముఖర్జీ గారు. అలాగే ఇది ప్రక్రియ వచ్చి అనువాద కథ ప్రక్రియ సంబంధించిన లెసన్. అలాగే ఇతివృత్తం వచ్చి శాస్త్రీయ పరిశీలన అండి. ఇవన్నీ ఓన్లీ మనకి కథా ప్రక్రియ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కథా ప్రక్రియకు సంబంధించిన lessons third to tenth class వరకు ఉన్నవి. ఇవన్నీ మీరు నోట్ చేసుకొని ఈజీగా చదవడానికి యూజ్ అవుతుందని వీడియోస్ చేస్తున్నాం. మీకు ఇవి యూస్ఫుల్గా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ లెసన్స్ ఏ ప్రక్రియకు సంబంధించిన
నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఇక నా వీడియో ఇప్పుడే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మీకు యూస్ఫుల్గా ఉన్నట్లయితే. Thank you for watching.